అందుకే విఠలరావు పోయి గద్దరన్న వచ్చాడు, గద్దరన్నకి ప్రజాయుద్ధ నౌక యాడైంది. అందుకే రాజ్యం ఆయన మీద ఎన్ని కేసులు పెట్టినా అదే రాజ్యం అదే రోజు సెల్యూట్ చేసింది. అది that is గద్దరన్న గొప్ప. గద్దరన్నను మొదటిసారిగా ఒక వేదికలో చూశాను. వేదికలో చూసి గద్దరన్నలాగా పాట పాడాలి, మాట్లాడాలి, గద్దరన్నలాగా ఉండాలనుకున్నా. అది వరల్డ్ బ్యాంక్ షరతులతో పివి నరసింహరావు ప్రభుత్వం భారతదేశానికి డబ్ల్యూటీఓ ఒప్పందాలను తెచ్చినప్పుడు ఇందిరా పార్కులో ధర్నా నడుస్తుంది. ఇందిరా పార్కులో మొదటిసారిగా గద్దరన్న పాట. అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు. బాంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి, బాంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి, బాంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి, బాంబుల సంచులతోటి
బందూకులు లోడు చేసి,
తల్లి భారతి మీద పాదాలు మోపిండు,
పాదాలు
తల్లి భారతి మీద పాదాలు మోపిండు,
తల్లి భారతి మీద పాదాలు మోపిండు.
గోద్రేజు కంపెనీలోడు గుడ్ మార్నింగ్ సార్ అంటూ, గోద్రేజు కంపెనీలోడు
గుడ్ మార్నింగ్ సార్,
హిందుస్థాన్ లీవరు సెల్యూటు కొడుతుండు,
హిందుస్థాన్
హిందుస్థాన్ లీవరు సెల్యూటు కొడుతుండు, హిందుస్థాన్ లీవరు
సెల్యూటు కొడుతుండు.
తాత పిల్లకు కాలు ఇల్లు తాళాలు కొడుతుండ్రు చూడు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, బంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి, తల్లి భారతి మీద పాదాలు మోపిండు.
పాదాలు మోసిండు.
అలా ఈ పాట పాడుతున్నప్పుడు చూశాను గద్దరన్నని, ఇలానే ఉండాలి, ఇలానే పాడాలనుకున్నా, అలానే ఉంటున్నా. ఆ తర్వాత అలా ఆ తర్వాత ఏం పాడిందంటే, మా బాబు మంచినీళ్ళు అయితే మంచినీళ్ళు తాపి అంటే మంచినీళ్ళు తాపాడు, అన్న థమ్స్అప్ తాగే అంటాడు. కానీ మా గద్దరన్న ఏం చెప్పాడంటే, మన మంచి నీళ్ళల్లో మన పంచదార వేసి, మన మంచి నీళ్ళల్లో
మన పంచదార వేసి,
మన మంచి నీళ్ళల్లో మన పంచదార వేసి,
మన మంచి నీళ్ళల్లో మన పంచదార వేసి,
రంగు నీళ్ళు పోసి రంగారించినాడు, రంగు నీళ్ళు పోసి కోకో విషము కలిపి కోకో కోకానందు, కోకో విషము కలిపి కోకో కోలానందు, కోకో విషము కలిపి కోకో కోలానందు, కోకో విషము కలిపి
కోకో కోలా
మన కొబ్బరి నీళ్ళనేమో గబ్బు నీళ్ళు అండు, మన కొబ్బరి నీళ్ళనేమో
గబ్బు నీళ్ళు
అండు, మన కొబ్బరి నీళ్ళనేమో గబ్బు నీళ్ళు అండు, మన కొబ్బరి నీళ్ళనేమో
గబ్బు నీళ్ళు.
అంటూ కోకో కోలకు కొబ్బరి బాండకు కుట్లాట పెట్టిండు చూడు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, బాంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి తల్లి భారతి మీద పాదాలు మోపిండు.
తల్లి బాగా అమెరికోడు వస్తుండు, అదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు.
అదిగదిగో అదిగో చూడు ఇలా అమెరికా వాడు భారతదేశానికి వచ్చాడు. భారతదేశ సర్వహక్కులని పేటెంట్ చేసుకున్నాడు. అప్పుడు రాశాడు మరో పాట. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నవి, ఆవు ఎరగని జీవనదులురా.
సాగు ఎరగని జీవనదులురా, సాగు ఎరగని జీవనదులురా,
అరే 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 భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నవి, ఆవు ఎరగని జీవనదులురా.
సాగు ఎరగని జీవనదులురా, సాగు ఎరగని జీవనదులురా.
ఆ అంగట్లో నా అన్ని ఉన్నను అల్లుడు నోట్లో శని ఉన్నట్టు.
అల్లు నోట్లో శని ఉన్నట్టు, అల్లు నోట్లో శని ఉన్నట్టు.
అరే అరే సకల సంపదలు కల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన, సకల సంపదలు కల్లని
దరిద్రం ఎట్లుందో నాయన,
అన్నా, సకల సంపదలు కల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన, సకల సంపదలు
దరిద్రం ఎట్లుందో నాయన.
నీతి కల్ల మీద ఉల్లారా మీరే చెప్పండో నాయన,
నీతి గల్ల మేధావుల్లారా మీరే చెప్పండో నాయన,
నా నీతి కల్ల మీద ఉల్లారా మీరే చెప్పండో నాయన.
నీతి గల్ల మేధావుల్లారా మీరే చెప్పండో నాయన.
అరే నూటికి డెబ్బై పైగా జనము భూమి నమ్ముకొని బతుకుతున్నారు, దున్నేటోనికి దుక్కి లేదురా, కూలి జనులకు కూడు లేదురా.
కూలి జనులకు కూడు లేదురా, కూలి జనులకు కూడు లేదురా.
అరే అరే భూ సంస్థల బూటకమ్మురా, దోపిడి దొంగల నాటకమ్మురా.
దోపిడి దొంగల నాటకమురా, దోపిడి దొంగల నాటకమురా.
అరే రైతు దేశంలో రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా. అరే అరే నాయనా, రైతు దేశంలో రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా.
భూమి లేని ఎన్నో నాయన, రైతు దేశంలో కింద భూమి లేని ఎన్నో నాయన.
అరే భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నవి, సావు ఎరగని జీవనదులురా.
సాగు ఎరగని జీవనదులురా, సాగు ఎరగని జీవనదులురా.
దున్నుదామంటే దుక్కులు లేక, నాగలికేమో కర్రలు లేక, పండె మిత్తులకు రేటు రాక, అమ్మిన రేటు చేతికి రాక,
అమ్మిన రేటు చేతికి రాక, అమ్మిన రేటు చేతికి
ఘన భూస్వాములు పీకుతున్నరా, ఘన భూస్వాముల కాళ్ళ కిందరా నలిగి నలిగి నలిగిపోయిన నలిగిపోయిన రైతులోకము బంధు ఎల్లక బతుకుతున్నారు.
బంధులెల్లగా బతుకుతున్నారు, బంధులెల్లగా బతుకుతున్నారు.
అరే బంధులేని ఆ రైతులోకము బంధు పెట్టిండ్రో నాయన, బంధు పెట్టిండ్రో నాయన, బంధు పెట్టిండ్రో నాయన, బంధులేని ఆ రైతులోకము బంధు పెట్టిండ్రో నాయన.
ఓ నాయనా, ఓ నాయనా, బంధు పెట్టిండో నాయనా, బంధు పెట్టిండో నాయనా.
భారతదేశం భాగ్యసీమన ఖనిజ సంపదలు కొదవలేదు, బంగారు పంటలు భూములున్నవి, సావు ఎరగని జీవనదులురా,
సాగు ఎరగని జీవనదులురా, సాగు ఎరగని జీవనదులురా,
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా.
సాగు ఎరగని జీవనదులురా, సాగు ఎరగని జీవనదులురా.
తెలంగాణలో ఎక్కడ కూడా కొదవలేదు. ఒక పక్క గోదావరి, మరో పక్క కృష్ణమ్మ. నిండు జలాలు ఉన్నప్పటికీ తెలంగాణ ఎడారి భూమిగా మారింది. అప్పుడే పాడాడు, అమ్మా తెలంగాణ మా ఆకలి కేకల గానమా అని అంటూ. ఇవాళ తెలంగాణ వనరులను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి కాకుండా మళ్లించకపోతున్న సందర్భాన్ని గద్దరన్న పాటల ద్వారా ప్రశ్నించాడు. అందుకే ఇవాళ గద్దరన్న ప్రజాయుద్ధ నౌకగా అయ్యాడు. ఇవాళ డెబ్బై ఏడవ జయంతి. ఈ జయంతి కార్యక్రమాన్ని డిపిఓ గారి సహకారంతో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు నిర్వహిస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను మీరంతా విచ్చేసినందుకు మా కళాభివందనాలు తెలియజే.